పరిశుద్ధ గ్రంథం నుంచి యోబు గ్రంథం ఐదవ అధ్యాయం రెండవ వచనం చదువుకున్నట్లయితే, దౌర్భాగ్యమును గూర్చి ఏడ్చుట వలన
ఏడ్చుట వలన మూర్ఖులు నశించెదరు,
మూఢులు నశించెదరు,
బుద్ధి లేని వారు అసూయ వలన
బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరు. చాలండి ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ మాట మనం శ్రద్ధగా గమనించినట్లయితే యోబు గారు చూడండి స్పష్టంగా తెలియపరుస్తున్నాడండి. ఏమని చెబుతున్నాడంటే అక్కడ దౌర్భాగ్యమును గూర్చి ఏడ్చుట వలన మూఢులు నశించెదరు. చూడండి, అలాగే ఏమన్నాడంటే బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరు అన్నాడు. చూడండి, రెండో మాట మనం శ్రద్ధగా ఆలకించినట్లయితే బుద్ధి లేని వారు అసూయ వలన చచ్చెదరు. చూడండి, చాలా మంది మనుషుల యొక్క జీవితాల్లో ఏముండిద్దండి? అసూయ అనేది ఎక్కువగా ఉండిద్దండి. చూడండి, అసూయ వల్ల అంట మనిషి జీవితం ఏమైపోయిందంట? ఏమైందండి? మరణం అయ్యేదాకా వచ్చిందండి. కాబట్టి చూడండి, మనుషుడికి ఏముండకూడదు? అసూయ అనేది ఉండకూడదు. ఎందుకంటే చూడండి, అసూయ వల్ల అంట ఒక మనుషుడు నరహంతకుడికి మారాడు. ఎలా మారాడు చూడండి, అసూయ వల్ల అంట చూడండి అనేకమైనటువంటి పాపాలు చేయడానికి కారణమైందండి అసూయ. కాబట్టి చూడండి, ఈ అసూయ అనేది మనుషులు ఏముండకూడదంట, తీసేసుకోవాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, చూడండి, ఇద్దరు భక్తి వారు ఉన్నారండి పరిశుద్ధ గ్రంథంలో. ఒక ఆయన పేరు హేబెలు, ఒక ఆయన పేరు కయీను. చూడండి, కయీను హేబెలు ఇద్దరు ఎవరన్నా అన్నదమ్ములు. చూడండి, చిన్న వయసు నుంచి వారిద్దరు చక్కగా పెరిగారండి. తల్లిదండ్రులు మాటింటూ పెద్దవాడేమో వ్యవసాయం చేస్తున్నాడు, చిన్నవాడేమో గొర్రెలు కాస్తున్నాడు. చూడండి, ఇలా ఇద్దరు సంతోషంగా జీవిస్తూ చూడండి ఎదుగుతా వచ్చినటువంటి సమయంలో ఒక దినాన చూడండి ఇద్దరు ఏం చేశారంట, దేవుని సన్నిధికి అర్పణలు తీసుకొచ్చారు. కయీను చూడండి, తను చేసే వ్యవసాయంలో పండినటువంటి చూడండి ప్రథమ ఫలం అయినటువంటి చూడండి తన దగ్గర ఉన్నటువంటి వ్యవసాయం చేసినటువంటి పంట పొలంలో ప్రథమ ఫలాన్ని తీసుకొచ్చాడు. అలాగే చూడండి, హేబెలు కూడా తను కావలి కూర్చున్నటువంటి చూడండి పెంచినటువంటి గొర్రెల్లో కొవ్వినటువంటి గొర్రెను తీసుకొచ్చి దేవుని సన్నిధిలో ఏం చేశాడంట, బలి అర్పించారు. ప్రియమైన సహోదరి సహోదరులు, ఇద్దరు అర్పణ అర్పిస్తే వారిద్దరు అర్పణ అర్పించినటువంటి విధానంలో దేవుడు ఎవరు అర్పణ స్వీకరించాడు?
హేబెలు అర్పిస్తుంది.
ఎవరు స్వీకరించాడండి?
హేబెలు అర్పిస్తుంది.
హేబెలు యొక్క అర్పణ దేవుడు స్వీకరించాడు. చూడండి, హేబెలు యొక్క అర్పణ దేవుడు స్వీకరించగానే ఈ కయ్యూనికి ఏం కలిగిందంట? ఏం కలిగిందండి? కోపం వచ్చింది, అసూయ వచ్చింది. ఇదిగో ఇతను నాకంటే చిన్నవాడే, నా తమ్ముడే, అలాంటిది అతను అర్పణ అర్పించినటువంటి అర్పణ దేవుడు స్వీకరించాడు కానీ నా అర్పణ ఎందుకు స్వీకరించలేదు అని చూడండి తన తమ్ముడి మీద ఏం చేశాడంట? అసూయ పెంచుకున్నాడు. చూడండి ఎంత అసూయ అంటే చూడండి, అది ఒక దినాన పోయిందా? పోలేదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అసూయతో చూడండి ఏం చేశాడంట? ఆది కాండం నాలుగో అధ్యాయం ఎనిమిదో వచనం చదువుకున్నట్లయితే,
కయీను తన కయీను తన తమ్ముడైన హేబెలుతో
కయీను తన తమ్ముడైన హేబెలుతో మాట్లాడెను.
వారు
వారు పొలములో ఉన్నప్పుడు కయీను తన తమ్ముడైన హేబెలు మీద పడి అతన్ని చంపెను.
కయీను తన చంపెను.
చూడండి, అసూయ ఏమైందంట? ఒక మనిషిని నరహంత చేయడానికి కారణమైంది. చూడండి, అతను చేసింది ఎవరిని? ఎక్కడో బయట ఉన్న వ్యక్తినా? లోకంలో ఉన్న మనుషున్నా? చూడండి, ఎవరిని హత్య చేశాడంట? తన సొంత తమ్ముడిని, తన రక్త సంబంధినే చంపాడు.
తోడబుట్టిన
ప్రియమైన సహోదరి సహోదరులారా, కాబట్టి అసూయ వల్ల అంట బుద్ధిహీనులు ఏమవుతారు? చచ్చిపోతారు. చూడండి, అసూయ ఉన్న వ్యక్తి అంటే జ్ఞానం ఉండిద్దా? జ్ఞానం ఉండిద్దండి? బుద్ధి లేని వాడు అవుతాడండి అసూయ ఉన్నవాడు. చూడండి, ఇదిగో ఇతను నా తల్లే, ఇదిగో ఇది ఇతను నా తండ్రే, ఇతను నా సహోదరుడే, ఇతను నన్ను ఎన్నో కాలాల నుంచి నమ్మాడే, ఈమె నా భార్యే, వారితో నేను నాకు ఉండాలా అనేటువంటి ఆలోచన ఉండిద్దండి. వారి మీద అసూయ వచ్చిందండి, ఏం చేస్తారు చెప్పండి? చూడండి, కొంతమంది చూడండి, పెళ్ళయిందనుకో, చక్కగా చూడండి అందమైన భార్య వచ్చిందనుకో, చూడండి అత్తకేం కలిగిద్దండి? ఏం కలిగి చెప్పండి? ఆ మీద అసూయ కలిగిందండి. అసూయ కలిగి చూడండి తన కుమారుడికి ఏం చేసిద్ది? సాయంత్రం ఇంటికి రాగానే సాడీ చెప్పింది, అయ్యా ఇదిగో నీ భార్య ఇది చేసింది, నీ భార్య అది చేసింది, చూడండి ఇదిగో ఒక మంచి చీర కట్టుకుంటే ఒప్పుకునిందండి అత్త.
మంచిగా చూడండి రెడీ అయితే ఒప్పుకునిదా? ఏం చేసింది? భర్తకు సాడీలు చెప్పి భర్త ద్వారా భార్యని చిత్రహింసలు చేపించింది లేదా కొట్టించింది. చూడండి అసూయ అంటే చూడండి కుటుంబంలోకి వస్తే కుటుంబాలు ఏమవుతాయి? ఏమవుతాయి అండి? నెమ్మది ఉండదండి, పతనం అయిపోతాయి. ప్రియమైన సహోదరి, ఈ కయ్యూను చూడండి, హేబెలు యొక్క కుటుంబంలో కూడా చూడండి, ఆ కయ్యూనికి హేబెలు మీద వచ్చినటువంటి అసూయను బట్టి చూడండి ఆ కయ్యూను ఏమైపోయాడంట? తన సొంత తమ్ముడిని చంపాడు. చూడండి, దేవుడు కూడా ఏం చెప్పాడండి? అబద్ధం చెబుతున్నాడు. అయ్యా హేబెలు ఎక్కడున్నాడంటే ఏమన్నాడు? అయ్యా నేనేమన్నా అతనికి కావాలి వాడినా, నువ్వు నన్ను అడుగుతున్నావేంది?
కావాలి
ఇంకేం చేశాడండి? తనను చంపి ఏమైపోయాడైనా దేశ దిమ్మరైపోయాడండి. ఈ కయ్యూనికి చూడండి నెమ్మది ఉందా? సమాధానం ఉందా? తల్లిదండ్రులు ఎదురుగా సంతోషంగా జీవించగలరా? సొంత తమ్ముడు చంపాడు కాబట్టి ఆ చుట్టుపక్కల మనుషులు చూడండి అతను అనేక విధాలుగా సూటిపోటి మాటలు మాట్లాడుతుంటే ఆ స్థలంలో నివాసం ఉండగలరా? ఉండగలరండి? అసూయ అనేది భయంకరమైన పాపం. ఈ పాపం చూడండి మనిషిని మూర్ఖంగా తయారు చేసింది. అతను చూడండి, ఇదిగో మనం తప్పు చేస్తున్నావా మంచి చేస్తున్నావా అనే ఆలోచన కూడా ఉండిద్దండి? ఉండిద్దా? ఉండదు. ప్రియమైన సహోదరి సహోదరు, నాకంటే నా అక్క చెల్లి అందంగా ఉన్నారని చూడండి వారిని హత్య చేసేవారు ఉన్నారు. చూడండి, ఇదిగో చక్కగా బ్రతుకుతున్నారని, ఆ కుటుంబం సంతోషంగా ఉంటుందని, ఆ కుటుంబం ఆనందంగా ఉంటుందని చూడండి ఆ కుటుంబం మీద అనేకమైన సాడీలు చెప్పే వాళ్ళు ఉన్నారు. చూడండి, ఒకడు చక్కగా పొలం కొనుక్కుంటే ఓర్చుకుంటారండి? ఒకడు చక్కగా చూడండి ఇల్లు కట్టుకుంటే ఓర్చుకుంటారా? ఒకడు చక్కగా చూడండి మంచి ఉద్యోగం సంపాదించుకుంటే ఆ మనిషిని చూసి ఓర్చుకుంటారా? ఓర్చుకున్నారండి? వాడు నాకంటే పెద్ద ఇల్లు కడుతున్నాడు, వాడు నాకంటే ఎక్కువ పొలాలు కొంటున్నాడు, వాడు నాకంటే మంచి చూడండి జీతం వచ్చే ఉద్యోగులు ఉన్నాడు, వాడు అలా ఉండకూడదు అని చూడండి చాలా మంది ఏం చేస్తారండి? వారి మీద లేనిపోని మాటలు కల్పిస్తారు, లేనిపోని అబద్ధ సాక్ష్యాలు చెబుతారు. చూడండి, ఉద్యోగం బాగొట్టాలని యజమాని దగ్గరికి వెళ్ళి ఇతను ఎలాంటి వాడయ్యా అలాంటి వాడయ్యా అని చెబుతారు. ప్రియమైన సహోదరి సహోదరు, వారం లేని తనం అన్నారు. ఎలాంటి విధానం ఉంది? ఒక దినానంట ఎదురు ఎదురెదురింట్లో ఇద్దరు మనుషులు నివాసం ఉన్నారండి, స్నేహితులు. ఏం చేస్తున్నారు? ఇద్దరు వ్యక్తులు నివాసం ఉన్నారు, స్నేహితులు ఎదురెదురింట్లో ఉన్నారు. అయితే చూడండి, ఒక దినాన ఒక వ్యక్తి ధనవంతుడు, ఒక వ్యక్తి పేదవాడైతే, దేవుడు చూడండి ఆ పేదవాడి ప్రార్థన ఆలకించి ఏం చేశాడండి? ఆ పేదవాడికి ఎదురుపడ్డాడు. పడి, అయ్యా నీకేం కావాలంటే ఆయన ఏమన్నాడు? అయ్యా నేను ఈ పూరి గుడిసెలో ఉండలేకపోతున్నానయ్యా, నాకు మంచి ఇల్లు ఒకటి అయ్యా అనగానే చూడండి దేవుడు ఆ పేదవాడికి ఒక ఇల్లు ఇచ్చాడు. అది చూసినటువంటి చూడండి ఆ ఎదురున్నటువంటి ధనవంతుడు ప్రార్థన చేయడం మొదలు పెట్టాడు. అయ్యా నువ్వు నాకు కూడా కనిపించాయని ప్రార్థన చేస్తే సరే అని చూడండి ఈ వ్యక్తికి దేవుడు కనపడగానే, అయ్యా అతనికి రెండు అంతస్తులు ఇస్తే నాకు నాలుగు అంతస్తులు. తర్వాత మళ్ళీ పేదవాడికి చూడండి దేవుడు ఒక కారు ఇస్తే ఇతను నాకు అంతకంటే పెద్ద కారు ఇవ్వమని ప్రార్థన చేస్తున్నాడు. చివరికి ఆ పేదవాడు చూడండి కారుండి ఇల్లుండి సంతోషంగా జీవిస్తుంటే ఈ వారం లేని మనిషి అయ్యా అని దేవుని పిలవగానే దేవుడు వచ్చి, అయ్యా ఇదిగో ఇతను నాకంటే సంతోషంగా జీవిస్తున్నాడు, అతన్ని చంపేయ అన్నాడు. అంటే చూడండి ఆ పేదవాడి ఇల్లు బాగానే ఉంది, ఈ ధనవంతుడి యొక్క ఇల్లు చూడండి తుఫాను వచ్చి కొట్టుకుపోయి ఆ ధనవంతుడు కూడా చనిపోయాడంట. ఎందును బట్టి చెప్పండి? అసూయ వల్ల అంట మనుష్యుడు తన జీవితాన్ని ఏం చేసుకున్నాడు? పాడు చేసుకున్నాడు. కయీను చూడండి తన తమ్ముడి విషయంలో అసూయపడి చూడండి తన జీవితాన్ని పోగొట్టుకున్నాడు. ప్రియమైన సహోదరి సహోదరులు, కాబట్టి బుద్ధిహీనులంట అసూయ వల్ల చచ్చిపోతారు. అసూయ అనేది ఘోరమైన పాపం ప్రియమైన సహోదరు. ప్రతి మనుషులు చూడండి అలాంటి అసూయ అనేది ఉండొచ్చా? ఉండొచ్చండి. ఒక వ్యక్తికి చూడండి మంచి ఉద్యోగం ఉందండి, రాజు దగ్గర సేనాధిపతి లాగా ఉండేవాడు. చూడండి ఇదిగో అక్కడున్న ప్రతి మనుషుడు ఆ వ్యక్తికి నమస్కారం చేసి ఆ వ్యక్తిని కనపరిచేవాడు. అయితే ఒక దినాన ఆ వ్యక్తి నడుచుకుంటూ పోతుంది, ఆ మార్గంలో చూడండి ఆ రాజు యొక్క ద్వారం దగ్గర పనిచేసేటువంటి ఒక భటుడు ఆ వ్యక్తిని చూసి నమస్కరించలేదంట. ఏం చేయలేదు? నమస్కరించకపోతే చూడండి ఆ అధిపతికి ఏమొచ్చింది? కోపం వచ్చింది. ప్రేమ ఈతను నన్ను ఎందుకని ఇలా చేస్తున్నాడు, నాకెందుకు నమస్కారం చేయట్లేదు, వీళ్ళందరూ నమస్కరిస్తున్నాడు, ఇతను ఎందుకు నమస్కరించట్లా అని చూడండి ఏం చేశాడంటే ఆ వ్యక్తిని చంపాలని నిర్ణయం తీసుకున్నాడు. ఆ వ్యక్తిని చంపడమే కాకుండా ఆ జాతి మొత్తాన్ని చంపాలి.
చంపాలి.
చూడండి, ఒకడి మీద ఉన్న అసూయ ఏమైంది?
జాతి మొత్తాన్ని
జాతి మొత్తాన్ని చంపాలనేటువంటి ఆలోచన తీసుకొచ్చింది. అయితే చూడండి, ఈ వ్యక్తి ఏం చేశాడంటే రాజు ఎదుకెళ్ళి, అయ్యా ఇదిగో మన రాజ్యంలో ఇదిగో ఒక జాతి వారు మన ఆజ్ఞలకి, మన నిబంధనలకి, మన కట్లకి విరోధంగా జీవిస్తున్నారయ్యా. ఆ జాతి అలా జీవిస్తే వారిని చూసి ఇంకా చాలా మంది జీవిస్తారు, అప్పుడు మనకి అందరూ వ్యతిరేకులు అవుతారు.
జీవిస్తారు.
కాబట్టి ఆ జాతిని నాశనం చేయాలి అని చెప్పి రాజుకు చెప్తే రాజు ఏం చేశాడండి?
నాశనం చేయాలి.
ఆ అధిపతికి సరేనయ్యా నీ ఇష్టం వచ్చినట్టు చేయమని చెప్పాడు. చేసి తన చేతి ఉంగరం ఇస్తే చూడండి, హామాను ఏం చేశాడంట? మొర్దెకైని చంపాలనేటువంటి ఆలోచనతో ఒక శాసనాన్ని రాపించాడు. మీరు ఇదిగో రాజుకు నమస్కారం చేయాలి, ఎవరైతే అలా జీవించరో వారి యొక్క జాతి మొత్తాన్ని నిర్మూలన చేస్తామని ఒక ఏం చేశాడండి? తాకీదు రాపించుకొచ్చాడు. రాపించుకొచ్చి ఆ పట్టణం అంతా ప్రచారం చేపిస్తున్నారు. అయితే మొర్దెకై చూడండి, యెహోవాకి తప్పితే ఇంకెవరికి నమస్కరించరండి.
నమస్కారం.
యూదులు కాబట్టి వాళ్ళు దేవునికి తప్పితే మనిషి కాళ్ళు నమస్కారం చేయరు ప్రియమైన సహోదరులు. అయితే చూడండి, ఇతని యొక్క కోపం ఎలా తయారైందంటే చూడండి, ఒక దినానంట రాజును చంపడానికి ఇద్దరు భటులు వెళ్తే చూడండి, ఆ రాజుని ఈ మొర్దెకై ఏం చేశాడు? రక్షించాడండి. ఒక దినాన రాజు రాత్రి వేళ సమయంలో అసలు ఆ పట్టణంలో, ఆ గ్రామంలో, ఆ రాజ్యం ఏం జరుగుతుందో తెలుసుకోవడానికి ఆ తాకీదులు తీసుకొచ్చి చూడండి, అసలు ఏం జరుగుతుంది, ఎలా ఉందని తెలుసుకుందామని అక్కడున్న మనుషుల చేత చూడండి అవన్నీ చదివిస్తుంటే అప్పుడు చూడండి మొర్దెకై రాజుకు చేసినటువంటి మేలు గుర్తొచ్చిందంట. ఆ మేలు వచ్చి తెలిసి చూడండి హామాన్ని పిలిపించి, అయ్యా ఇదిగో రాజుకు మేలు చేసిన వాడికి ఏం చేయాలి అని అడిగితే ఈ హామాను, నేను తప్పితే ఇంకెవరు మేలు చేస్తారు రాజుకి, మేలు చేసేది నేనే కదా అనుకొని చూడండి ఏం చేశాడంటే, అయ్యా నీకెవరైతే ఇదిగో మేలు చేశారో ఆ వ్యక్తిని నీ సింహాసనం మీద కూర్చోబెట్టి, నీ గుర్రం మీద తిప్పి, నీ యొక్క వస్త్రాలు వేసి
వీధుల్లో నడిపించి
వీధుల్లో నడిపించి అతన్ని గనపరచాలని. కానీ చూడండి, హామానికి ఇదిగో నీకేది ఇష్టమైందో దాన్ని మొర్దెకైకి చేయమనగానే మొర్దెకై మీద ఇతనికి ఏముందండి? ఏముంది? కోపం ఉంది. ప్రియమైన సహోదరి సహోదరు, చూడండి, అలాగే ఆ మాట చెప్పగానే చూడండి అలాగే చేసి ఆ దినాన మొర్దెకైని చూసి అసూయపడి చూడండి ఇంటికి వెళ్ళి తన భార్యకి తన స్నేహితులు చెబుతున్నాడు, ఇదిగో ఇలాగ ఈ వ్యక్తి నేను చంపాలనుకుంటే రాజు గణపరిచాడు, నాకు బాగా కోపం వస్తుందంటే ఆ భార్యను స్నేహితులు అన్నారు, అతని కోసం ఒక ఉరి కొయ్యని సిద్ధపరచమన్నారు. చూడండి, హామాన్ అలాగే మొర్దెకై కోసం ఒక ఉరికొయ్య సిద్ధపరిచాడు. ఉరికొయ్య సిద్ధపరిచి ఏం చేస్తున్నాడంటే ఆ మనిషిని చంపాలని రాజు దగ్గరికి తిరుగుతుంటే చూడండి, ఎస్తేరు ఒక దినాన్ని విందు చేసింది. ఎస్తేరు ఒక దినాన్ని రాజుకు విందు చేసి రాజు చూడండి ఆ విందులోకి వచ్చి ఎస్తేరు నీకేం కావాలని అడిగితే మా జాతి మొత్తాన్ని హామాను చంపాలని చూస్తున్నాడయ్యా, దానికోసం ఇదిగో ఉరికొయ్య ఒకటి సిద్ధపరిచాడంటే రాజు కోపంతో చూడండి మొర్దెకైని ఎక్కడైతే ఉరి తీయాలనుకున్నాడో ఆ చూడండి ఉరికొయ్య మీద హామాన్ని ఏం చేశాడంట? ఉరి తీపిచ్చాడంట. చూడండి, మరొక జాతికి చూడండి అధిపతి, సేనాధిపతి, అలాంటి వ్యక్తికి ఎంత జ్ఞానం ఉండిద్ది? అలాంటి జ్ఞానం కూడా చూడండి అసూయ వల్ల ఏమైపోయింది? శూన్యమైపోయింది. ప్రియమైన సహోదరి సహోదరులారా, నీలోకి ఎప్పుడైతే అసూయ వచ్చిందో అప్పుడు చూడండి నీ అసూయ నిన్నే పాడు చేస్తుంది. అసూయ అంటావా ఎముక ఎముకలకి కుళ్ళంట. ప్రియమైన సహోదరి సహోదరులారా, క్షీణింపజేసింది నీ శరీరాన్ని చూడండి పాడు చేసింది. ప్రియమైన సహోదరి సహోదరు, కొంతమంది చూడండి పక్కన వాళ్ళు బతుకుతుంటే పక్కన వాళ్ళు సంతోషంగా ఉంటే వారలేరు. అసూయతో చూడండి అన్నం కూడా తినరా. చూడండి, కుటుంబాలు బాగుంటే చూడలేక చూడండి వారి మీద చూడండి పడి ఏడ్చే వాళ్ళు చాలా మంది ఉన్నారు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అలాంటి అసూయ నీలో ఉండకూడదు. ఏముండాలి నీలో? ఏముండాలండి? ప్రేమ ఉండాలి. ప్రియమైన సహోదరి సహోదరులారా, ప్రేమ అన్నింటినీ ఆలిద్ది, ప్రేమ సహించింది, దీర్ఘశాంతం ఉంది. అసూయ ఉన్న వాళ్ళు చూడండి కయీను దేశాధిపతి అయిపోయాడు. చూడండి హామాను ఉరితీయబడ్డాడు. ప్రియమైన సహోదరి సహోదరులారా, అది ఎంతో ఘోరమైనటువంటి నీచ కార్యం. ప్రియమైన సహోదరి సహోదరు, అది నిన్ను ఏం చేసేదండి? నువ్వే స్థితిలో ఉన్నా కానీ నిన్ను పడగొట్టింది. ప్రియమైన సహోదరి సహోదరులారా, కొంతమందిలో అసూయ ఎలా ఉండిందంటే అసలు ఓర్చుకోలేరు.
ఏంటండి, ఒకరికంటే ఒకరిని బాగా చూస్తే ఓర్చుకుంటారా? ఓర్చుకోలేరు. ఒకరికంటే ఒకరిని బాగా ప్రేమిస్తే ఓర్చుకోలేరు. ఒకరికంటే ఒకరికి ఎక్కువ మార్కులు వస్తే ఏంటండి, నాకంటే ఆమెకి ఎక్కువ మార్కులు వచ్చినాయి, నాకంటే ఇది మంచి స్థితిలో వాళ్ళు ఉన్నారు, నాకంటే మంచి ఇల్లాలు కట్టుకున్నారు, నాకంటే చూడండి మంచి కారాలు కొనుక్కున్నారు అనేటువంటి ఆలోచన చాలా మంది. మనలో అసూయ ఉండకూడదు ప్రియమైన సహోదరులు. ఒకరిని చూసి చూడండి ఒకరు మంచిగా తయారైతే ఇష్టపడతారు, ఇష్టపడతారా? కొన్ని కొన్ని చూడండి ఆఫీసులు చూడండి, బాస్ కంటే పక్కన వాళ్ళు మంచిగా బయలుదేరితే ఇష్టపడతారా? ఏం చేస్తారండి? అవసరమైతే ఉద్యోగాన్ని కూడా తీసేస్తారు. ఎందుకంటే అసూయ, నాకంటే ఎవరు అందంగా ఉండకూడదు, నాకంటే ఎవరు స్టైల్గా ఉండకూడదు, నాకంటే ఎవరు ఉన్నతంగా జీవించకూడదు అనేటువంటి ఆలోచన మనుషులకు ఉన్నాయి. చూడండి, ఒక చోట అంట ఒక డ్రైవర్ అంట ఎండ్రకాయలు లోడ్ తీసుకెళ్తున్నాడు లారీ. ఏం తీసుకెళ్తున్నాడు? లారీలో చూడండి, ట్యాంకీలో చూడండి ఎండ్రకాయలు పడేసి ఆ లోడ్ తీసుకెళ్తా చూడండి, ఆ ఎండ్రకాయల మీద మూత పెట్టలేదు. మూత పెట్టుకొని చూడండి ప్రయాణం అయి చూడండి వందల కిలోమీటర్లు వెళ్తుంటే ఒక వ్యక్తి చూడండి దాన్ని గమనించి ఆ లారీ డ్రైవర్ నా భయ్యా ఇదిగో దానిపైన మూత లేదయ్యా, ఏముందో అది బయటికి పోతే దానికి మూత పెట్టండి, దానికి మూత అవసరం లేదన్నారు. ఎందుకని? ఎందుకనండి? చూడండి, ఒక ఎండ్రకాయ బయటకు వద్దామని పైకి వెళ్తుంటే రెండో ఎండ్రకాయ చూడండి ఆ పైకి వెళ్ళేదాన్ని ఏం చేసిందంట,
కిందకి లాగుతుంది.
ఆ కాలు కింద పెట్టి లాగిందంట.
లాగుతుంది.
ఏది పైకి పోవడానికి లేదు.
లేదు.
ఎందుకని? ఒకదాని మీద ఒకదానికి అది బాగుపడితేమో, అది రక్షించబడితేమో, అది చూడండి ఇదిగో సంతోషంగా జీవించిద్దేమో అనేటువంటి ఈర్ష్య, అసూయ వల్ల చూడండి ఒకటొకటి లాగి కింద పడేసుకుంటాయి. చాలా మంది యొక్క మనుషుల యొక్క జీవితాలు చూడండి, వారి యొక్క భావనలు కూడా అలాగే ఉన్నాయి. లేవా నేటి కాలంలో అంతా మోసం ప్రియమైన సహోదరి. ఒక మనిషిని ఒక మనిషి మోసం చేసి చూడండి, అతను బతకడం నాకు ఇష్టం లేదు, ఆమె బ్రతకడం నాకు ఇష్టం లేదు అని మోసం చేసి బ్రతికేవాళ్ళు. కాబట్టి అసూయ వల్ల ఏమైందంట, బుద్ధిహీనులు సత్యదరణ.
చచ్చెదరు.
పౌలు కూడా చూడండి, యేసు ప్రభువుని ఎవరు అంగీకరిస్తే వారిని చంపాలని తిరిగాడు. వారి మీద ఆయనకి ఏంది
పాపం
అసూయ. యేసు ప్రభువుని అంగీకరించేది ఏంది? ధర్మశాస్త్రం ప్రకారం జీవించాలి, యెహోవాను ఆరాధించాలి. యేసు ప్రభువుని ఆరాధించేది ఏంది అని చూడండి. ఇదిగో అక్కడ ఉన్న అధికారుల దగ్గర చూడండి, అధికారం పొంది ఎవరైతే యేసు ప్రభువుని అంగీకరిస్తారో వారందరినీ స్త్రీలు లేదు, పురుషులు లేదు, చిన్నపిల్లలు లేరు, ఇంట్లో నుంచి బయటికి ఇచ్చుకొచ్చి చంపేవాడు ఆయన. అంత అసూయ యేసు ప్రభు. ఒక దినాన దేవుడు ఆ వ్యక్తితో మాట్లాడాడు.
మాట్లాడు
ప్రియమైన సహోదరు, మాట్లాడగానే అసూయ మొత్తం ఏమైపోయింది? పాప పొరలాగా కళ్ళల్లో నుంచి రాలిపోయింది. ప్రియమైన సహోదరు, ఇప్పటికైనా నీలో అలాంటి అసూయ ఉంటే నువ్వేం చేయాలి? తీసివేసుకోవాలి. అసూయ వల్ల చూడండి, నెమ్మది ఉండదు, సమాధానం ఉండదు, సంతోషం కూడా ఉండదు. ప్రియమైన సహోదరి సహోదరులారా, వాడేం చేస్తున్నాడు, వీడేం చేస్తున్నాడు అని ఆలోచిస్తా వాళ్ళ మీద అసూయ పెంచుకొని నిద్ర లేకుండా చూడండి అనేకమైన వ్యాధులు బారిన పడతారు. లేదండి, కుళ్ళుకొని కుళ్ళుకొని శరీరం పాడే చచ్చిపోయిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. వారం లేనితనంతో వారి యొక్క జీవితాలు పాడు చేసుకునే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ప్రియమైన పౌలు చూడండి, ఇదిగో అలా క్రూరంగా జీవించినా కానీ ఒక దినాన దేవుడు చూడండి తన్ను చూడండి మాట్లాడినప్పుడే తన యొక్క అసూయని తీసేసుకున్నాడు. ఏం చేయబడ్డాడండి చూడండి, సౌలు పౌలుగా మార్చబడిన తర్వాత అంట అసూయ తీసేసుకొని దేవుని సేవలో బ్రతికాడు, దేవుని సన్నిధిలో జీవించాడు, ప్రతి మనిషిని ప్రేమించాడు. అయ్యా ఇదిగో ఈ లోకంలో ఏది లేదయ్యా, ఇదిగో సమస్తము నేను పెంట్లాగించుకున్నానయ్యా, నాకేది లాభ సాధకమో సమస్తాన్ని విడిచిపెట్టాను అన్నాడు. మనమైతే ఆ ధనం కోసమే కొట్టుకు చేస్తున్నాం. ప్రియమైన సహోదరి, అలాంటి అసూయ మనలో ఉండకూడదు. నాకంటే ఎక్కువ మార్కులు వచ్చి, నాకంటే చూడండి మంచి వస్త్రాలు వేసుకున్నాను, నాకంటే చూడండి మంచిగా జీవిస్తున్నారు అనేటువంటి అసూయ నీలో ఉండకూడదు. ప్రియమైన సహోదరి, దేవుడు నీకు ఇచ్చేది నీకు ఇస్తాడు, వాళ్ళకి ఇచ్చేది వాళ్ళకి. నీకు ఇట్లేదంటే అర్థమైంది? కయీను కూడా చూడండి, కయీను అర్పణ దేవుడు స్వీకరించలేదంటే అర్థమైంది? తన ప్రవర్తన సరిగ్గా లేదు. తమ్ముడి మీద ప్రతిదానికి అసూయపడేవాడు.
అలాంటి అసూయ నీలో ఉంటే ఈ దినాన తీసివేసుకో ప్రియమైన సహోదరి సహోదరులు. ఎందుకంటే దేవుడు అలాంటి మనిషిని దేవుని రాజ్యంలో చేర్చుకున్నాడు, ఆశీర్వదించాడు. ఫలభరితంగా తన జీవితం ఉండదు ప్రియమైన సహోదరి సహోదరులు. కాబట్టి ఎప్పటికైనా అలాంటి అసూయ నీలో ఉంటే ఏం చేయాలి? తీసివేసుకో ప్రియమైన సహోదరి సహోదరులు. చూడండి, సౌలు దావీదును చూసి ఏం చేశాడంట? అసూయపడ్డాడు. దావీదు చూడండి గొల్యాతును చంపి తిరిగి వస్తున్నాడు అనే సమయంలో అక్కడ ఉన్న ప్రజలు చూడండి, ఇదిగో సౌలుకి వేల కొలది, దావీదుకి పదివేల కొలది స్తుతులు చెప్పగానే ఆ సౌలు ఏమొచ్చింది?
వెయ్యి
ఈర్ష్య వచ్చిందంట, అసూయ వచ్చిందంట. చూడండి, ఆ దురాత్మ తనలోకి వచ్చినప్పుడు చూడండి, ఆ రాజ్యాన్ని విడిచిపెట్టాడు, ఆ ప్రజలు విడిచిపెట్టాడు, ఆ దావీదును చంపాలని దావీదు అప్పుడే జరిగాడు. ఏమైపోయింది? ఆ రాజ్యం పోయింది. సౌలు చూడండి రాజ్యాన్ని కోల్పోయాడు, ప్రజలు కోల్పోయాడు, చివరికి చూడండి ప్రశాంతతను కూడా కోల్పోయాడు. ఒక రాజు ఒక దేనికి పనికిరాని మనిషి అని తిరిగాడు, అతను చంపాలి. దేవుడు చూడండి ఆ దావీదుని ఏం చేశాడంట? సౌలు బదులుగా రాజుని చేశాడు. సౌలు చూడండి తనను తాను ఏం చేసుకున్నాడు? తన కత్తితో తను చచ్చిపోయాడు, ఆత్మహత్య చేసుకున్నాడు. చూడండి, ఇదిగో బుద్ధిమంతుడు అయితే చక్కగా చూడండి దావీదును చెప్తే ఇంట్లో పెట్టుకొని చక్కగా చూడండి రాజ్యాన్ని పరిపాలించుకుంటా చూడండి చక్కగా జీవించేవాడు. ఇతనికి ఏమొచ్చింది? నన్ను వేల కొలదంటారా, దావీదుని పదివేల కొలది స్తుతులు చెబుతారా అని తన మీద ఈర్ష్య కలిగింది. ప్రియమైన సహోదరుడు, అలాంటి అసూయ నీలో ఉండకూడదు. అసూయ వల్ల అంట ఏ మనిషి సంతోషంగా జీవించిన వాళ్ళు లేడు. దానివల్ల రోగాలు పాలై నెమ్మది లేక పిచ్చి వాళ్ళై తిరిగారు. కాబట్టి అలాంటి అసూయకు దూరంగా జీవించి దేవుని సన్నిధిలో చూడండి, ఇదిగో నీ యొక్క జీవితాన్ని నూతనపరుచుకొని సౌలులాగా చూడండి, నీలో ఉన్న అసూయను తొలగించుకొని, నీలో ఉన్న పాపపు క్రియలు తొలగించుకొని ప్రతి ఒక్క మనుషుడితో సమాధానంగా శాంతంగా చూడండి దయాళుత్వంగా జీవించినప్పుడు ఆయన నిన్ను ఒక ఉన్నతమైన స్థితిలో ఏం చేస్తాడండి? నిలబెడతాడు. ప్రియమైన సహోదరి సహోదరులు, ధనవంతులు చూసి లాజరు అసూయ పడలేదు, పడ్డాడా? ఇదిగో ఈ ధనవంతుడు సంతోషంగా జీవిస్తున్నాడు, ధనభోగాలుండి చూడండి, ఇదిగో మంచి వస్త్రాలు వేసుకున్నాడు, మంచి ఆహారం తిన్నాడు, అతను నేను లేనేంది అని చూడండి అసూయ పడలేదండి.
ధనవంతుడు కూడా సువార్త చెప్పాడంట. ధనవంతుడు చనిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్ళాడు? పాతాళానికి వెళ్ళాడు. ప్రియమైన సహోదరి సహోదరులు, లాజరు పరదేశికి వెళ్ళాడు. ఎందును బట్టి? తనలో ఏమి లేదు, అసూయ లేదు. వాడు ఎలాగైనా బ్రతకని ధనవంతుడు. వాడు తప్పు చేసిన, అక్రమం చేసిన, ఎట్ట బ్రతికినా మనం అతను చూసి అసూయ పడకూడదు. ప్రియమైన సహోదరి, మనకు దేవుడు ఎందుకు ఇయ్యలేదు? ఏ ఇదిగో నాలో ఏ దోషం ఉంది, ఏ పాపం ఉంది, ఎలాంటి ఆలోచన ఉంది, ఎలాంటి చెడుతనం ఉంది, ఎలాంటి అసూయలు ఉంది, ఎలాంటి ఈర్ష్యలు ఉంది, ఎలాంటి కపటాలు ఉంది, ప్రతిదీ నువ్వు సరి చేసుకున్నప్పుడు నువ్వు కూడా ఏమవుతావండి? లాజర్ లాగా అబ్రాహాము రొమ్మున ఆనుకొనబడతావు. కాబట్టి నీలో ఉన్న అసూయని చంపేయాలి, తీసేయాలి. పారవేసినప్పుడు నువ్వు ఉన్నతమైన స్థితికి వెళ్తావు. కాబట్టి ఇప్పటికైనా వాక్యాన్ని బట్టి నీ యొక్క జీవితాన్ని మార్చుకొని, నీలో ఉన్నటువంటి చూడండి నీచ క్రియలు మార్చుకొని, అసూయను తీసివేసి దేవుని సన్నిధిలో ఉన్నతంగా బ్రతకాలని మనసారా కోరుకుంటూ ఈ చిన్ని మాట దేవుడు తన వినికిల్లో జ్ఞాపకం చేసుకుని గాక. ప్రతి ఒక్కరికి వందనాలండి.